హలో ఆల్, ఈరోజు మన వీడియోలో Lotus డిజైన్ అనమాట, heavy లోడెడ్ ఎలా ఉందో ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాం. నెక్ లైను cut work వచ్చింది, మిగతా వర్క్ మొత్తం Lotus సింపుల్గా అవి ఫ్లవర్స్ బుటీస్ వచ్చినవి. వర్క్ ఎలా ఉందో చూద్దాము. ఫుల్గా బుటీస్ వచ్చినాయి, మొత్తం డిజైన్ మొత్తం ఆల్ ఓవర్గా బంచెస్ లాగా లీవ్స్ లీవ్స్ కూడా వచ్చినాయి. అదిగో ఎలా ఉందో చూడండి. బ్యాక్ నెక్, నెక్ లైన్ మాత్రం cut work వచ్చింది చూడండి ఒకసారి. హ్యాండ్స్ హ్యాండ్స్ ఎలా వచ్చాయో ఒక్కసారి చూడండి వీడియోలో. డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ డిజైన్ వేసేటప్పుడు కొంచెం meshine ట్రబుల్ ఇచ్చింది, మెకానిక్ వచ్చాక మళ్ళీ స్టార్ట్ చేశాను. చూడండి స్క్రీన్ పైన డిజైన్ ఫుల్లీ లోడెడ్ అనమాట. సో అందుకే కొంచెం meshine కూడా కొంచెం ట్రబుల్ ఇచ్చింది, అయినా పర్లేదు, చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ మాత్రం ఎంత బాగుందంటే మీరే మీరే అంటారు చూసాక. ఫుల్లీ ఆ ఫ్లవర్ మొత్తం మొత్తం బూటీస్ ఇచ్చి Lotus అనమాట. నెక్ లైన్ చూడ, ఫినిషింగ్ చూడండి ఒక్కసారి ఎలా ఉందో. హ్యాండ్స్ అవి కలర్ కాంబినేషన్ వీడియోలో పెట్టాను, చీర కూడా శారీ కూడా ఒకసారి చూడండి. కలరు కాంబినేషన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకొకటి, నాకు తెలిసిన టిప్స్ మాత్రమే మీకు చెప్తున్నాను. ముందు ముందు వీడియోలో ఇంకా మొత్తం స్క్రీన్ పైన స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలి, డిజైన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ప్రతి ఒక్కటి చెప్తాను. చూడండి ఒక్కసారి. ఈ వర్క్ అయితే మాత్రం నాకు టూ త్రీ డేస్ పట్టింది. బట్ మధ్యలో బ్రేక్ అవ్వడం కొంచెం ప్రాబ్లం వల్ల త్రీ డేస్ పట్టింది, లేకపోతే టూ వన్ ఆర్ టూ డేస్లో అయిపోతుంది.
అది కాక సమ్మర్ కదా, సో అందుకే మిషన్స్ కూడా హీట్ ఎక్కుతాయి. అందుకే కొంచెం సేపు మిడిల్లో ఆపేసి స్టిచ్ చేయాల్సి వచ్చింది. అది కూడా power up and down power వస్తా పోతా ఉండడం వల్ల కూడా కొంచెం ప్రాబ్లం అయింది. అయినా పర్లేదు, ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. heavy లోడెడ్ work ఎంత బాగుందంటే సూపర్గా ఉంది. మీరే చూడండి ఒక్కసారి లుక్ ఎలా ఉందో. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. హ్యాండ్స్ ఓవరాల్ లుక్ చూడండి, బుటీస్ వచ్చి ఎంత బాగుందంటే yellow, gold, silver, peacock colour అనమాట. అది చాలా అంటే చాలా బాగుంది లుక్ చూడండి. హ్యాండ్స్ టూ హ్యాండ్స్ ఎంత బాగుందంటే, ఇది back neck and front neck. ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఓవరాల్ లుక్, blouse లుక్ అనమాట. ఒక్కసారి చూడండి ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది వర్క్ కూడా. Hands full full hands. Blouse ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకోటి లాస్ట్ వీడియోలో ఈ వీడియోలో శారీ కూడా పెట్టాను, కాంబినేషన్ చూడండి. Okay, thank you all.